నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది ఖతర్నాక్ ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. అన్ని వార్తలు చూద్దాం కానీ ముందుగా ఏం చేద్దాం, నెత్తిగీతలు ఏమున్నాయో చూసేద్దాం పార్రి. తట్టలు మోసిన మంత్రి, మోరీలు తీసిన ఎమ్మెల్యే, పాత సీన్లు కాదుల్లో ప్రజెంట్ నడుస్తున్న సీన్లే. సైకిల్ పార్టీ లీడర్ మొక్కిండు ఎరైటి మొక్కు, ఇద్దరు దేవుళ్ళకిచ్చిండు సగం సగం గుండు. వరి నాట్లేసిన మెదక్ కలెక్టర్, పిల్లలకు నేర్పించుడే సూపర్. ఎంఆర్ఓ చేస్తుండు డబల్ డ్యూటీ, బడి పిల్లలకు పాఠాలు నేర్పుతుండు పట్టు పట్టి. ఓట్ల ముంగట ఇంటింటికి తిరుక్కుంటా, కంటికి కానొచ్చిన పనులన్నీ చేసుకుంటా నేను మీ కట్టు బానిసను అన్నంత బిల్డప్ ఇస్తారు లీడర్లు. ఇక ఓట్లు ఓడిచినాయి అంటే రాముడెవరో రాకాసుడెవరో అన్నట్టే కంటికి అవుపడితే ఒట్టు. కానీగో ఏపీలో ఒక మంత్రి సార్ను ఎమ్మెల్యే సార్ను చూస్తుంటే అందరు అట్లా ఉండరు అని అనిపించబట్టిందోల్లా.
సార్ ఎవరనుకుంటుర్రు? ఏపీ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు సారుల్లా పారవట్టి కంకరను గంపల నింపి కూలైనకెత్తుతుండు. పనిలే పని మీరు కూడా ఓ రెండు గంపలు ఎత్తుకోకపోయారు సారు. అబ్బా ఇట్లా చెప్పంగానే అట్లా అందుకుంటుండు. అగో ఓ రెండు కంకర గంపలు ఇంకో రెండు ఉసుక గంపలు ఎత్తి కాంక్రీట్ మిషన్లో పోసిండు. అగో మాలు కూడా ఎత్తుతుండుగా. సారు నియోజకవర్గంలో ఉన్న ఇలమంచలి మండలం ఆర్యపేటల అంబేద్కర్ సారు, బాబు జగజీవన్ రామ్ సార్ల విగ్రహాలకు పైకప్పులు కట్టిస్తా అని ఓట్ల ముంగట మాటిచ్చిండట. ఇక చెప్పినట్టే చెత్తు ఓపిచ్చుడే కాదు, స్వయంగా నెత్తి మీద తట్టలు మోసి శ్రమదానం చేసిండు. అగో ఎట్లా చెమటలు తీసిండో చూడు.
విగ్రహాలకి పైకప్పు లేకుండా ఎండకి వానకి తడుస్తూ ఆరిపేట గ్రామంలో ఉన్నాయో ఆ శ్రమదానంతో ఆ రోజు మొట్టమొదటి పనిగా నా నియోజకవర్గంలో మంత్రిగా దీన్ని ఆ రోజు చేపట్టడం జరిగింది.
ఇదొక్కటే కాదు, నియోజకవర్గంలో ఉన్న మహనీయుల విగ్రహాలన్నిటికీ చెత్తు ఓపిచ్చి సారే స్వయంగా శ్రమదానం చేస్తాడు.
నియోజకవర్గంలో ఉన్నటువంటి మహనీయుల యొక్క విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఇటువంటి శ్రమదానంతో, దాతల సహకారంతో వాటన్నిటికీ కూడా పైకప్పులు నిర్మాణం చేయాలనేది ఒకటి.
మంత్రి సారు శ్రమదానం ముచ్చటట్టుంటే పల్నాడు జిల్లా నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ సార్ను చూడు ఏం చెప్తుండో.
అబ్బా, స్వయంగా సారే సఫాయి వాళ్ళ లెక్క మారి మురికి కాలువలు అన్నీ సాఫ్ చేసుకొచ్చిండు. వస్తలేనట్టుంది, పార చిన్నగుందాయే మోరి పెద్దగుందాయే. ఇక అట్లనే దోమలు రాకుండా కొట్టే ఫాగింగ్ మిషన్ పట్టుకొని ఒక్కొక్క దోమని ఎంటాడుకుంటా మరీ పొగగొట్టిండు. ఇట్లా శానిటేషన్ వారోత్సవాలలో భాగంగా స్పెషల్ డ్రైవ్ పెట్టి నరసరావుపేటలో శ్రమదానం చేసిండు ఈ సారు కూడా. మీ ఇంటిని మీరు శుభ్రంగా ఉంచుకోండి, నరసరావుపేటను మేము శుభ్రంగా ఉంచుతామని చెప్పుకొచ్చిండు. కానీ ఓట్ల ముంగట గిసుంటి పనులు చేస్తుంటారు లీడర్లు, కానీ అయిపోయినాక కూడా చేస్తున్నారంటే గొప్ప ముచ్చట్నే కదా.
నిన్ని అలా కష్టపడి కూడా పెట్టుకున్న మన సొమ్మును మనం కాపాడుకునుడే కష్టమైతుందమ్మా. ఈ దొంగలు మోసగాళ్ళు ఏవట్టి ఇంట్లో దాచుకుందామంటే దొంగల భయమే, బాంకులో దాచుకుందామంటే సైబర్ మోసగాళ్ళతోటి భయమాయే. అంతేనా, ఆ దొంగలు మోసగాళ్ళు కాకుండా ఇగో గిసోంటి తాషిడిగాళ్ళ కేటగిరీ కూడా మోపైతుంది మంది సొమ్మును మాయం చేసేదందుకు.
ఓరి వీళ్ళ దుంపలు తెగ శవాలను విక్కదినే రాబందు లెక్క ఏ ఏడో చూసినా మంది పైసలు లూటి చేసే మోసగాళ్ళే మోపైతున్నారుగా. ఇగో నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లి మండలం పెద్ద కార్పాముల కాడున్న ఈ పంజాబ్ నేషనల్ బ్యాంకుల ఖాతాదారుల సొమ్ములను స్వాహా చేస్తుండట. అందులో బిజినెస్ కోఆర్డినేటర్ లెక్క పనిచేసే గీ దేవేందర్ అనేటోడు అగో బులుగురంగు అంగేసుకొని నిలబడి గీ పెద్దన్న గరమైతుంటే బిత్తిరి సూపులు చూస్తుండు చూడు, వీడేనట వాడు.
నువ్వే నిన్నేమన్నాను, నా బంగారు నువ్వు నా నీకు ఇచ్చిన నాకు ఇచ్చిన పై నీకు ఇస్తా, నా బంగారు నాకు. కానీ నీవు నిన్ను ఎన్ని కేసులు అయినా సరే నేనైతే వదిలేను, వదిలేసి ముచ్చటే లేదు. నువ్వు ఎన్ని కేసులు అయినా సరే.
బ్యాంకుల పైసలు దాచుకుందామని వచ్చేటోళ్లకు, పైసలు డ్రా చేసుకుందామని వచ్చేటోళ్లకు, బ్యాంకుల బంగారం కుదబెట్టి పైసలు తీసుకుందామని వచ్చేటోళ్లను నమ్మించి వాళ్ళ పైసలను వీని అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నట. వాళ్ళను డైరెక్ట్గా డిపాజిట్లు చేసుకొని ఇవ్వకుండా పైసలు డ్రా చేసుకోకుండా చేసి నడిమిట్లా వాళ్ళ పైసలు మాయం చేస్తున్నట. అరే ఏమాయమా పైసలు అని అడిగితే, నీకెందుకు నువ్వైతే ఇట్లా ఇంటికి పో, పది నిమిషాలలో నీ అకౌంట్ పంపిస్తా, అర్ధ గంటలో పంపిస్తా, రేపే వస్తాయి కాక ఒక్కరోజు ఓపిక పట్టరాదే అన్నా అని ఇట్లా మాయ మాటలు చెప్పుకుంటా పొంటెలకు పొంటలే పొద్దెలది ఇస్తున్నట.
ట్రాక్టర్లకు కూలీలకి అలా పెట్టుబడికి అయితే అని కుదబెట్టి మా అకౌంట్ నుండి పెట్రోల్ బంక్ ఆయనకు పైసలు కొట్టిండ్రు, ట్రాన్స్ఫర్ చేసిండ్రు. ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తామని ఎప్పుడు ఇచ్చడం లేదు. ఆ మేనేజర్ ఇలా దగ్గర రానిస్తలేదు బ్యాంకులో.
దొంగది కాదు దొడ్లకి రాదన్నట్టు దొంగలెక్క పైసలు ఎత్తుకపోతలేడు, అట్లా అని పైసలు ఇస్తలేడు. ఏంద్రా నీ కథ నీ భాగవతం అని బాధితులంతా కలిసి పోలీసు వాళ్ళకి ఫిర్యాదు అయితే ఆన్లైన్ ఆటలకు అలవాటై మంది సొమ్మును ఆగం చేస్తున్న సంగతి బయటపడ్డది. అందరి కలిపి ఎంత లేదన్న అల్కగా ఇరవై లక్షలట మొత్తం ఆంబుక్క పెట్టి ఆన్లైన్లో సమర్పయామి చేసినట్టుండు. వీని ఆటల మనువాడ అని తిడుతున్నారట. జుట్టు వీని చేతులకిచ్చి ఏం చేయాలనో తెలియక నెత్తికి చేతులు పెట్టుకుంటున్న బాధితులంతా. చూడుర్రి, అసలు మనుషులు అనేటోళ్ళనే నమ్మొచ్చేటట్లేదు నిన్నీయాల. ఎవరు మంచోళ్ళు ఎవరు ముంచేటోళ్ళో తెలియని కాలంలో బతుకుతున్నాం.
ఎవరన్నా నెత్తెంటికల మొక్కు మొక్కుతే దేవుడా నేను కోరింది జరిగితే గుండు కొట్టించుకుంటా అని మొక్కుతారు. ఇక లేదంటే ఐదు కత్తర్లో మూడు కత్తర్లో మొక్కుతారు. కానీ గా కాకినాడ జిల్లాలో ఒక అన్న మొక్కిన మొక్కు చూస్తే ఇదొక్కడి మొక్కు సామే అని మూర్చపోతారు కావచ్చు. ఇక చూడుర్రా చిత్రమైన మొక్కేందో.
అగ చూసిర్రా గీ అన్న చెల్లించుకున్న అరగుండు మొక్కు బరాబర్ ఎంటిక తేడా లేకుండా తక్కెట్లేసి జోకినట్టే అటు సగం ఇటు సగం దువ్వి సరిగ్గా సెంటర్లో గొరిగిండి అన్న. ఓర్ని గిదే మొక్కు గిట్లా సగం గుండు మొక్కుడేంది అంటే మళ్ళా ఎంటికలు మొలిచేదాకా ఇట్లనే ఉంటాడా ఎట్లా అనుకునేరు. అట్లా కాదట. నిన్న ఐతారం నాడు అరగుండుని ఈ ముసలమ్మ తల్లికి సమర్పిస్తే ఇంకో సగం మొక్కు ఇవాళ సోమవారం నాడు ఏడుకొండల ఎంకన్న కాడ సమర్పిస్తాడట గీ అన్న. ఇంతకు ఏంది అరగుండు మొక్కు, ఎవలి పెద్దన్న అంటే కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం సైకిల్ పార్టీ గ్రామ కమిటీ మాజీ ప్రెసిడెంట్ అట. పేరు గుత్తుల మురళట. రాష్ట్రంలో కూటమి రావాలే, కాకినాడ రూరల్ ఎమ్మెల్యేగా పంతం నానాజీ సారు గెలవాలని ఇటు ఇంద్రపాలెం గ్రామదేవత ముసలమ్మ తల్లికేమో సగం గుండును, అటు ఏడుకొండల ఎంకన్నకు ఇంకో సగం గుండును మొక్కినట. అంతేనా మురళన్నా?
ఆ మొక్కు తీరింది కాబట్టి పొలం గ్రామం ముకుందల అమ్మవారి ఆలయంలో మొక్కు చెల్లించుకున్నానండి. తిరుపతిలో మొక్కు స్వామివారి మొక్కు చెల్లించుకుంటాను.
ఇహ లెక్కెంబడి అన్న కోరిక తీరింది కాబట్టి ఈడ సగం గుండు కొట్టించి ఆడ సగం కొట్టిస్తాడట. వారేవా, దేవుని ప్రసాదాన్ని వంచినట్టు దేవుళ్ళకే సగం సగం గుండు వంచిచ్చిన నీ అరగుండు మొక్కు మంచిగుందే మురళన్న అని మెచ్చుకుంటుర్రట ఇది చూసిన ఇంద్రపాలెం పబ్లిక్ అంతా.
ఆ నిన్ని అలా పిల్లగాళ్ళు ఎట్లా పెరుగుతున్నారంటే మమ్మీ మమ్మీ బియ్యము ఏ చెట్టుకు కాస్తాయి మమ్మీ అని అడిగే అంత తెలివితోటి పెరుగుతున్నారు. ఇక పట్నంలో పిల్లగాళ్ళు అయితే నెరి అధ్వానం ఉన్నారు. వల్ల కూరగాయలు ఏ కంపెనీలో తయారవుతున్నాయి డాడీ అని అడిగే అంత అడ్వాన్స్ ఉంటున్నారు. అందుకే అట్లా కావద్దంటే గీ సారోళ్ళ లెక్క అప్పుడప్పుడు పిల్లలను పొలంలోకి పట్టుకపోవాలి.
నెత్తి మీద టోపీ పెట్టుకొని నడుమొంచి పొలంలో వరి నాట్లేస్తున్న గీ సారు ఎవలో గుర్తుపట్టిరా? మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సారుల్లా ఇంటామెను ఇద్దరు పిల్లలను ఎంటేసుకొని కలెక్టర్ క్యాంప్ ఆఫీస్ పక్కపంటే ఉన్న పొలంలో వరి నాట్లేసుడు నేర్చుకుంటు నిన్న. నారు వీక్కొచ్చి కట్టలు కట్టి పాయింట్ కూడా పైకి మడత పెట్టుకోకుండా బురదలో దిగి నాట్లేసిండు. అగో పక్కపంటి చూడు, సారోళ్ళు ఇంటామే ఓ బిడ్డ, ఎవ్వరు నేర్పియకుండానే ఇద్దరికిద్దరు నాట్లేస్తున్నారు ముద్దుగా. అగో బుజ్జి చూడు, గిట్లేనా మమ్మీ, ఓ గిట్లనేనా డాడీ అని అడిగి మరీ నాట్లేస్తుంది.
ఒక్కసారి మట్టిలో అడుగు వేస్తే ఆ భూదేవి తల్లి లాగేసుకొని నేర్పిస్తుందని మహర్షి సినిమాల డైలాగ్ను ఫాలో అయినట్టే ఉందిగా సారి కాన్సెప్ట్. అందుకే ఇట్లా వీకెండ్ అగ్రికల్చర్ ప్రోగ్రామ్ పెట్టుకున్నట్టుండు. గిట్లా చేస్తేనే మట్టి గొప్పదనం, మనం తినే తిండి విలువ తెలుస్తుంది మరి.
కొందరు మనుషులకు కొంటె పనులు చేయాలని చేతులకు దురద పుట్టినట్టు ఎలుకలకు ఏదో ఒకటి కొరకకుంటే పనులు దురద పెడతాయట. సరే కొడితే కొట్టినాయి, వాటి గుణం వాటిని అనుకుందామంటే ఏం దొరకనట్టు బీరువాల దాచుకున్న ఐదు వందల నోట్లను ఎట్లా పొట్టు పొట్టు కొట్టేసినాయి చూడురు గీ రైతన్నయ్య.
అయ్యయ్యో, అన్నీ ఐదు వందల నోట్లే, మొత్తం పదివేలు ఉన్నాయట. పొలంలో పండించిన పసుపు కొమ్ములను అమ్ముకరాంగా వచ్చిన పైసలను పట్టుకొచ్చి బీరువల పెట్టినట పొద్దికంగా. అల్లూరి జిల్లా జీ మాడుగుల మండలం రాపల్లిలో ఉండే గీ బుటారి రామారావు అనే రైతు తెల్లారి లేచి చూస్తే ఏముంది, మొత్తం పొరక పొరక కొట్టిందట ఎలుక. నెంబర్లు అయితే పురాగా పోలే. బ్యాంకుల్లో తానికి తీసుకపోతే మార్చిస్తారో మళ్ళీ ఏమంటారో గాని పిల్లలు పెడితేందుకు పైసల పొట్టు అయితే మెత్తగా ఉంటుంది. మా మమ్మీ మా కోసం కాస్ట్లీ కరెన్సీతోని పరుపు తయారు చేసింది అని మస్తు మురుస్తాయి అని అనుకుందో గాని ఈ రామారావు నోట్లే మట్టి కొడదామని చూసింది ఆ ఎలుక సల్లాగుండా. కానీ చూడుర్రి, కరెన్సీ నోట్లు అంటే దొంగలకు మోసగాళ్ళకే కాదు, ఇళ్ళ ఎలుకలకు కూడా ఎంత ఇష్టం ఉంటుందో అట్లుంటది మరి పైసల విలువ అంటే.
అప్పుడప్పుడు కొందరు లీడర్లు, పెద్ద ఆఫీసర్లు సర్కార్ హాస్టళ్ళు, స్కూళ్ళల్లో ఆకస్మిక తనిఖీలు చేస్తుంటారు కదా. ఇక అట్లా పోయినప్పుడు బల్లె పంతులు పంతులమ్మలు సరిగా చదువు నేర్పుతున్నారా, వట్టిగా కమ్మలు మర్రేసి చదువులు సాప చుట్టేసినట్టు చేస్తుర్రా అని అరుచుకునేందుకు పోతారు. పిల్లగాళ్ళని ప్రశ్నలు కూడా వేస్తుంటారు. పనిలే పని వాళ్ళకు యాదుకున్న కాడికి రెండు మూడు ముక్కలు నేర్పించి మంచిగా చదువుకోవాలని చెప్పిపోతుంటారు. గట్నే ఆకస్మిక తనిఖీ చేసేందుకు వచ్చిన ఒక ఎంఆర్ఓ సారు పర్మనెంట్గా బడి పంతులు లెక్క మారి రోజు పాఠాలు నేర్పిస్తుండట. అగ చూడు ఎవలో.
కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏం పరిస్థితి, అందరూ చనిపోయిన లాగా చూస్తున్నారు, దగ్గరకు వస్తే బిహేవియర్ అని ఎవరంటున్నారు?
ఇగో పిల్లగాళ్ళకు చదువు నేర్పుతుండు చూసిర్రా, సారు చెప్పే తీరు చూస్తే ఈ బల్లె పిల్లలకు పర్మనెంట్గా చదువు చెప్పే సార్ లెక్కనే అనిపిస్తుండలే. కానీ కాదు, నల్లగొండ జిల్లా చందంపేట మండలంలో ఉన్న ఈ కస్తూర్బా గాంధీ బాలికల బల్లె ఆకస్మిక తనిఖీ చేస్తందుకొచ్చి అనుకోకుండా ఇంగ్లీష్ పంతులు లెక్క మారిన అక్కడి తహసీల్దారు పేరు ముందరేటి శ్రీనివాసట. మొన్నగా నడుమ సారు కొలువు చేసే ఈ చందంపేట బాలికల బల్లె పిల్లగాళ్ళ చదువు ఎట్లా సాగుతుందో చూద్దామని పోతే బడికి ఇంగ్లీష్ సబ్జెక్టు చెప్పే సారే లేడని చెప్పిరట పిల్లగాళ్ళు. ఇక అట్లా చెప్పుడే ఆలస్యం, అడగంగన దానం చేసే దానకర్ణం లెక్క రోజు పొద్దుగాలనే వచ్చి పిల్లలకు ఇంగ్లీష్ పాఠాలు నేర్పించి అటుకెళ్ళటు ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి ఇటు ఇంగ్లీష్ టీచరు అటు ఎంఆర్ఓ రోజుకు రెండు డ్యూటీలు చేస్తుండట శ్రీనివాస్ సారు.
పాత రికార్డులు ఏమైనా ఉంటాయా ఉంటే దాన్ని బట్టి మేము చేస్తాం.
మరి ఇట్లా ఎప్పటిదాకా అంటే ఆ బడికి ఇంగ్లీష్ సబ్జెక్ట్ చెప్పే టీచరు వచ్చేదాకనట. వారేవా సూపర్ కదా. ఏదో అట్లా ఒక్కనాడు పోయి రెండు ముక్కలు నేర్పినట్టు చేసి మూడు నాలుగు మంచి మాటలు చెప్పి పోతారు ఆఫీసర్లైనా లీడర్లైనా ఇన్స్పెక్షన్కి వస్తే. కానీ ఎంఆర్ఓ సార్ అట్లా చేతులు దులుపుకొని పోకుండా సారు లెక్క మారి చదువులు నేర్పుతుండు. అసలు ఉన్నమాట చెప్పుకోవాలంటే సర్కారు కొలువులు చేసే ఏ అధికారులైనా టీచర్లైనా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుడే గొప్ప. కానీ ఈసారి టూ ఇన్ వన్ లెక్క డబుల్ డ్యూటీ చేస్తుండంటే చాలా గొప్ప ముచ్చట్నే. మరి ఇక బడికి ఇంగ్లీష్ టీచర్ లేని లోటు తీరుస్తుండి ఎంఆర్ఓ ఎట్లయినా అని ఆ పోస్టును పర్మనెంట్గా ఖాళీ పెట్టగల సారు జర దబ్బున ఆ పోస్టు నింపేటట్టు విద్యాశాఖలకు ముచ్చట ఏరేయరు. మరి మీ లెక్క చేసేటోళ్ళు ఉంటే ఎంతనా చేయించుకునేటోళ్ళు కూడా ఉంటారు. మరి
వరదలల్లో చిక్కుకున్న వాళ్ళని కాపాడేందుకు మస్తు రిస్క్ చేస్తుంటారు రెస్క్యూ టీం వాళ్ళు. ఇక వాళ్ళతోని కాకుంటే హెలికాప్టర్లను పట్టుకొచ్చి తాళ్ళేసి గుంజుతుంటారు. ఇక అట్లనే ఇక తమిళనాడులో మెట్టూరు డ్యామ్ కింద వరద నీళ్ళల్లో ఒక కుక్క చిక్కిపోయింది. ఆడికెళ్ళి బయటికి రాలేక అక్కడనే ఉండలేక ఓ ఓ అని ఒక్కటే ఒరుడు పెట్టింది. ఇక దాని బాధ చూడలేక ఎట్లా ఆదుకున్నారో చూస్తే పరిశాన్ అవుడు పక్క.
ఇక నీళ్ళలో చిక్కిన ఈ నల్ల కుక్క ముచ్చటే చెప్పేది. ఆడికేళ్ళు బయటపడే తొవ్వ దొరకక ఎట్లా తిరుగుతుందో చూడు అటు ఇటు. రెండు రోజులైనట కుక్క నీళ్ళలో చిక్కి ఓ దిక్కు భయం, ఇంకో దిక్కు ఆకలి చేయబట్టి ఓ ఓ అని మోర పెట్టి ఒకటే ఒర్రుడు పెట్టిందట. ఇక అది కనిపెట్టి అప్పటికప్పుడు దాని ఆకలి తీరుస్తందుకు డ్రోన్తోని బిర్యానీ పొట్లం పంపిరా కుక్కకు అక్కడి డ్యామ్ అధికారులు. తమిళనాడు సేలం జిల్లాలో ఉన్న మెట్టూరు డ్యాం నిండేటాళ్లకు నీళ్లు కిందికిడిసిరు డ్యామ్ అధికారులు. ఇక ఇడిసే ముంగట సైరన్ మూత మోగిస్తారు కూడా. కానీ ఆ సంగతి కుక్కకేడ సమజైతుంది? మరి ఆడ ఏం చేద్దామని పోయిందో ఏం పాడో పాపం తెలియక అక్కడనే ఉంది. జరంత ఎత్తుగడ్డ లెక్కున్నట్టుంది ఆ జాగా. చుట్టూరంగా నీళ్లు పోతున్నాయి. ఒక్కరోజు వాయే రెండు రోజులాయే నీళ్ళేమో అంతకంతకు విరగబట్టే. ఈ గిడికెళ్ళి ఎట్ట బయట పడాలనా అని తన్లాడుతుంటే అక్కడి డ్యామ్ అధికారులకు ఎరకైంది. ఇక డ్యామ్ మీదకెళ్ళి డ్రోన్తో బిర్యానీ పంపి దాన్ని ఆకలి తీర్చిర్రు. చిక్కితే చిక్కితి వరద తక్కువయ్యేదాకా గిట్టనే బిర్యానీ రోజు డ్రోన్ డెలివరీ చేస్తే బాగుండు అని ఫీల్ అవుతుందో, ఎంత బిర్యానీలు పంపిస్తే మాత్రం ఒంటరిగా ఎట్లుండాలి అని ఫీల్ అవుతుందో కుక్క. కానీ ఈ డ్రోన్ టెక్నాలజీతో చాలా లాభాలే ఉన్నాయి వీళ్ళు.
చా ఈ దొంగలు చేయబట్టి వైన్ సోళ్లకు షెడ గోసొచ్చిందోళ్ళ పాపం. బడులు గుడులు కాలనీలల్లో పెట్టద్దు, నేషనల్ హైవేల మీద ఉండొద్దని రూల్స్ చేయబట్టి ఎక్కడనో ఊరవతల ఇసురేసినట్టు పెట్టాల్సి వస్తుంది వైన్స్లను తీసుకుపోయి. ఇక ఎంకి పెళ్ళి సుబ్బు సావుకొచ్చింది అన్నట్టు అట్లా ఊరవతలున్న వైన్స్లను దోసుకునుడు అల్కటి పని అవుతుంది దొంగోళ్లకు. ఇగో
ఆహా, ముచ్చటగా ముగ్గురు అన్నట్టు ముగ్గురు దొంగలు కలిసి వచ్చి ఎంత ముద్దుగా చదురుకపోతున్నారో జోడి వైన్స్ దుకాణాన్ని. యాభై వేల నగదు పైకాన్ని జేబులో నూక్కొని కోరుకున్న మందుబాటలను మూటగట్టుకొని అవతల పడ్డారు ముగ్గురు దొంగ బడివేగాళ్ళు. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండల కేంద్రంలో ఉన్న రేణుకా వైన్స్ ఇది. షట్టర్ తాళాలు వలగొట్టి జరంత పైకి లేపి లోపలికి దూరినట్టుర్రు. ఇక వీళ్ళ ముఖ చిత్రాలు మోడస్ ఆపరెండిలను చూసి ఇంతకీళ్ళు పాతోళ్ళ మొన్న ఇదే ఇచ్చోడ పక్క పట్టున్న గిర్నూరు వైన్స్లో ఐదు లక్షల మందుబాటలను దూసుకుపోయిన దొంగల బ్యాచేనా అని ఎంక్వైరీ చేసి పనుల పడ్డారట పోలీసోళ్ళు. పాపం ఇచ్చోడ పోలీసోళ్ళకు అగ్ని పరీక్ష పెడుతున్నారు పోయి దొంగోళ్ళు ఎవలో గాని. కానీ బొత్తిగా రక్షణ లేకుండా అయింది వైన్స్ దుకాణాలకైతే. ఈ లెక్కకు చూస్తే వైన్స్ లోపట్నే ఒక సెక్యూరిటీ వాళ్ళను కావలి పెడితే ఓడిచిపోతుందేమో అనిపిస్తుందట ఊరవతల పెట్టుకున్న వైన్స్ల ఓనర్లందరికీ.
ఎల్లుండి జాతీయ చేనేతల దినోత్సవం ఉన్నది కదా నోళ్ళ, గందుకే చేనేతలకు సపోర్ట్ చేయాలి, చేనేత కార్మికులకు అండగా నిలబడాలి, చీర కట్టు ఇలువ పెంచాలని విశాఖపట్నం బీచ్ రోడ్ల వేల మంది ఆడోళ్ళు చేనేత చీరలు కట్టుకొచ్చి శారీ వాక్ చేసిర్రు. ఓ మంత్రి అనిత మేడం కూడా వాకింగ్ చేసింది. అబ్బా చూస్తుంటేనే మస్తు అనిపించబట్టిందో అలా శారీ వాక్ అయితే.
వైజాగ్ బీచ్ రోడ్డు మీద మూడు రోజుల ముందే జాతీయ చేనేత దినోత్సవాన్ని పండుగోలనే చేసిరు కదా. అగో తీరొక్క తీరు చేనేత చీరలు కట్టుకొచ్చి మూడు కిలోమీటర్ల శారీ వాకింగ్ చేసిర్రు. అగో హోంమంత్రి అనిత మేడం కూడా వాకింగ్ చేసింది ఇట్లా. ఇగో వీళ్ళు చూడు, అందరు కూడి నేతన్నలు చేత్తో నేసిన హ్యాండ్లూమ్ చీరను పట్టుకొని వాకింగ్ చేసిర్రు. అటెనక స్టేజ్ మీద ర్యాంప్ వాక్ కూడా నడిచింది. ఇక మినిస్టర్ మేడం మాట్లాడుకుంటా చీరల గొప్పతనం గురించి చెప్పుకొచ్చింది ఇట్లా.
మనందరికీ తెలుసు, చీర అనేసరికి ఫస్ట్ గుర్తొచ్చేది మనందరికీ కూడా గద్వాలో కంచో కాదు. ఫస్ట్ గుర్తొచ్చేది చీర చూడగానే మన అమ్మ. ఈ రోజుల్లో జీన్స్ అని వెస్ట్రన్ వేర్ వేసుకోవద్దని చెప్పట్లే, వెస్ట్రన్ వేర్ అని అదని ఇదని ఎన్నుకుతున్న పరిస్థితుల్లో కూడా మీ అమ్మాయికి ఒకసారి ఎన్ని జీన్స్ వేసినా ఎన్ని చేసినా ఒక్కసారి చీరిచ్చి చూడండి, కట్టుకున్న తర్వాత ఇంట్లో వాళ్ళందరూ జీన్స్ చూడగానే బాగుంది అంటారు. అదే కనుక చీర కట్టుకుని మీ అమ్మాయి ముందుకు వస్తే మహాలక్ష్మిలా ఉంది అని చెప్పి మనమే అందరం కూడా మాట్లాడే పరిస్థితి కనిపిస్తా ఉంది.
పండుగలు, జాతరలు, కళ్యాణాలప్పుడు దేవుళ్ళ రథాలను మనుషులే తాళ్ళు పట్టి గుంజుతుంటారు. అయితే గా ఒరిస్సాల మాత్రం ఒక సీమ దేవుని రథాన్ని సింగిల్గా గుంజుతుందో అల్లా. ఏంది గట్ల చూస్తారు? చెప్తే నమ్మబుద్ధి అయితే లేదు కదా. అయితే మీరే కండ్లారు చూసిరా పోరి గమ్మతేందో.
బియ్యం గింజల మీద, బల్పాలు, చాక్పీసుల మీద, పెన్సిళ్ళ మొనల మీద, సూది బెజ్జాలల్లా తీరొక్క తీరు కళాఖండాలు చెక్తుంటారు కదా కొందరు సూక్ష్మ కళాకారులు, అదే మైక్రో ఆర్టిస్టులు అంటారు కదా వాళ్ళను. ఇక అటనే ఇగో గిది చూడుర్రి, ఐదు వందల డెబ్బై మిల్లీగ్రాముల బంగారంతోని ఒరిస్సాలుండే శ్రీకాంత్ ఆచారి అనే నగలు తయారు చేసే చారన్న గీ బుడ్డ సైజు జగన్నాథుని రథం తయారు చేసిండు. భూతద్దం పెడితేనే క్లియర్గా అవుపడే సైజు ఉంది కదా, లోపల జగన్నాథుని విగ్రహం కూడా చెక్కి పెట్టిండు. ఇంకా అదే పెద్ద ఇచ్చేంద్రం అంటే ఇక చూడుర్రి, దాన్ని సీమతోని గుంజిచ్చుడు ఇంకా గమ్మత్ అనిపిస్తుంది. ఇగో చూసిరా రథాన్ని ఎట్లా గుంజుతుందో. మరి సీమతోని గుంజబెట్టాలని ముందే అనుకోని చేసిండో, చెక్కినాకనే సీమతోని గుంజిస్తే ఎట్లుంటదన్న ఐడియా వచ్చిందో గాని మొత్తానికి వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టిండు. అబ్బా ఎంత పుణ్యం మూట కట్టుకుంటుందో కదా ఈ సీమ. ఇక ఇచ్చంత్రాన్ని చూసి మెచ్చుకున్నటోళ్ళు కొందరైతే సీమకు బండి కట్టి జీవహింస చేస్తున్నారు కాబట్టి వెంటనే తయారు చేసిన కళాకారుని మీద చట్ట ప్రకారం కేసు పెట్టి అరెస్ట్ చేయాలి అని డిమాండ్ చేస్తున్నారట నోర్లేని మూగజీవాల ప్రేమికుల సంగపోళ్ళు.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి టీవీ నైన్.